హాయ్ అండి, అందరూ రథసప్తమి ఎలా జరుపుకున్నారు? నేనైతే గనక ఇలా జరుపుకున్నానండి. ఆగ్నేయ మూల ఒక కుంపటి తీసుకుని దాంట్లో ఇలా ఆవు పిడకలు పేర్చుకుంటూ పేర్చుకోవాలండి. మనకి బయట కూడా దొరుకుతున్నాయండి ఆవు పిడకలు అనేవి. కానీ బయట దొరికేవి అవి లేకపోతే గేదె పిడకలు అనేది మనకి తేడా తెలియదు కదండి. అందుకనే నేను పేడ తెప్పించుకుని వేసుకున్నాను. ఇలా అయితే ఆగ్నేయ మూల ఏర్పాటు చేసుకున్నానండి. ఈ కుంపటి అనేది కుంపటి మీద అయినా అయితే చాలా ఈజీగా అయిపోతుందండి, మనకు అసలు ప్రాబ్లం ఉండదు. ఈ కుంపటి ఆగ్నేయ మూల పెట్టుకుంటాం కదండి, ఆ సూర్యకిరణాలన్నీ మనం వండే పరమాన్నం మీద పడేటట్టు ఉండాలండి. ఈ రోజు కనుక మనం స్టవ్ మీద వండుకున్న మన స్టవ్ ఆగ్నేయంలోనే కాకుండా కొంచెం మంది కుదరలేని వాళ్ళు అక్కడ వేరే ప్లేస్లో పెట్టుకుంటాం కదండి. ఈ ఒక్కరోజు మాత్రం ఆగ్నేయంలో పెట్టుకుని వండుకుంటే పరమాన్నం చాలా మంచిది. స్టవ్ మీద అన్నా వండేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే పిడకలు అవి ఉంటే కనుక మనం ఇలా పెట్టి వండుకుంటే ఇంకా మంచిది కదా, అందుకోసమని నేను ఇలా పెట్టుకున్నానండి. అది మనం ఆగ్నేయంలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే పూజ కూడా అక్కడే చేసుకుంటానికి ఓ పక్కనేమో పరమాన్నం రెడీ అవుతుంది, ఓ పక్కన మనం పూజ ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చండి. ఆ రెండింటి మీద కూడా సూర్యకిరణాలు పడతాయన్నమాట. పడేటట్టు చూసుకోవాలి ఈరోజు. అలాగైతే చాలా మనకి బాగుంటుంది కదండి. బయట చేసుకుంటే ఇంకా అది డైరెక్ట్గా సూర్యుని చూస్తూనే చేస్తాం కదా, అది మాట. అందుకని నేను ఇలా చేసుకున్నాను. 7 జిల్లేడాకులు తీసుకుని గోధుమలు వేసి ఇలా దీపం కూడా పెట్టుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. మట్టి దీపంలో ఇలా ఆవు నెయ్యి వేసి పెట్టుకున్నాను అనమాట. కానీ చాలా బాగా అనిపించిందండి ఈ రోజు అయితే కనుక. ఈ జిల్లేడాకుల దీపం చాలా బాగా అనిపించింది. ఈరోజు శంఖం పూలు అయితే నాకు చాలా కాసాయండి ఈరోజు. అది కూడా ఒక ఆనందంగా అనిపించింది. అందుకని శంఖం పూలే పెట్టుకున్నాను. ఇలా 7 ఒత్తులు వేసుకుని ఈ దీపం అయితే వెలిగించుకున్నానండి. ఇలా చాలా బాగా అనిపించింది. రథం చూసారు ఇలా తయారు చేసుకున్నాను. 7 చిక్కుడుకాయలతో మనం రథం అయితే తయారు చేసుకుంటాం కదండి. అది చూసారా సూర్యకిరణాలు ఎలా వచ్చి మనం వండే పరమాన్నం మీద పక్కన పూజ మీద పడుతున్నాయి చూసారా. అలా పడేటట్టు పెట్టుకున్నాను అనమాట. ఆ సూర్యకిరణాలు అవి వచ్చి బాగా పడినాయండి. బాగా అనిపించింది రోజు పూజ చేసుకోవడం అయితే నాకు. అందుకనే మీ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నానండి. మనం వండిన పరమాన్నమే నైవేద్యంగా పెట్టుకుని సలివిడి, వడపప్పు, పానకం అన్నీ మామూలుగా మనం చేసుకునే పూజలన్నీ చేసేసుకోవడమేనండి. కాకపోతే డైరెక్ట్గా మనం దేవుని చూస్తూ చేసుకుంటాం ఈరోజు. ఈ రథసప్తమి రోజు నిజంగా చాలా మహిమ కలదంటండి. అందుకని ప్రతి సంవత్సరం నేనైతే తప్పకుండా రథసప్తమి అయితే మానకుండా చేసుకుంటాను. అదండి.